హాయ్ అండి, welcome to my channel Himaja family. అందరూ బాగుండారని ఆశిస్తున్నాను. నేను మా ఇంటి దగ్గర ఇక్కడ నుంచి బయలుదేరి మా అమ్మ దగ్గరికి వెళ్తున్నానండి. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా పాపను తీసుకెళ్ళమంటే వచ్చింది, తీసుకెళ్తానికి తీసుకెళ్తుందండి. మేము ఇక్కడ నుంచి బయలుదేరి మా ఇంటి దగ్గర నుంచి మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళాలంటే అసలు కుదరట్లేదండి. మా అమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను రండి. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. మా అమ్మ దగ్గరికి వెళ్ళాలంటే అస్సలు కుదరట్లేదండి. వైరల్ ఫీవర్స్ ఉన్నాయి అందరికీ. మా అమ్మకు బాగోలేదని ఫోన్ చేస్తే నేను కూడా వెళ్ళి చూసొద్దామని వెళ్తున్నాను. ఇంటికి రమ్మంటే రాదండి. ఇంటి దగ్గర అంతా ఆ ఇల్లు వదిలిపెట్టి రాదు, మా నాన్న కట్టించిన ఇల్లు అని చెప్పి. ఇల్లు వదిలిపెట్టి అస్సలు బయటికి రాదండి. ఎంత కష్టమైనా రాదు, అక్కడే ఉండాలనిద్ది. మా నాన్న కట్టించిన ఇల్లు అండి. ఆ ఇల్లు కదిలి బయటికి రాదు. అయిపోతాయి అయిపోతాయి అనిద్దండి. అదిగోండి మా అమ్మగారు, చూసారండి. అసలు ఎవరి మాట వినదండి. ఆమె ఏం చేయాలనుకుంటే అదే చేసిద్ది. రాదు, ఎంత బాగోపోయినా రాదు. బాగోలేదని పక్కోళ్ళు ఫోన్ చేస్తే మా ఇంటి పేరుళ్ళు వచ్చానండి నేను చూద్దామని. వాళ్ళకి చెప్పాను ఏ టైంలో బాగోపోయినా ఫోన్ చేయండి అని. 3 కిలోమీటర్ల దూరంలో ఉంటానండి నేను. మా అమ్మగారికి నలుగురు పిల్లలం, ఇద్దరు చనిపోయారు, ఇద్దరు ఉన్నాం. ముగ్గురు అబ్బాయిలు అయితే ఇద్దరు అబ్బాయిలు చనిపోయారు, నేను 3. నా తర్వాత ఇంకో తమ్ముడు ఉన్నాడండి. ఇద్దరు నేను దండేస్తున్నాను చూడండి, మా అన్నయ్య అండి, కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ అండి. APSP 6th battalion 2000 batch అండి మా అన్నయ్యది. చేతులారా జాబ్ని పోగొట్టుకున్నాడు, రిమూవ్లో ఉన్నాడు, సస్పెండ్లో ఉండి. ఇంత మా నాన్న కొంచెం డ్రింకింగ్ అలవాటు ఉందండి. ఆయన అప్పట్లో తాగి ఎంతో బాధపడ్డాడు. ఇంట్లో కుటుంబ సమస్యలు, ఇంట్లో లేని పరిస్థితులు అన్నీ చూసి కూడా మా అన్నయ్య కూడా అదే అలవాటయింది. హెడ్ కానిస్టేబుల్ అయ్యుండి జాబ్ ఓన్గా సంపాదించుకున్నాడు. 6th బెటాలియన్లో వచ్చిందండి, దగ్గరలోనే మంగళగిరి. కానీ ప్రయోజనం లేకుండా అయిపోయిందండి. 2000లో వచ్చింది, 2010లో రిమూవ్ సస్పెండ్ అయ్యాడు. 2010 నుంచి 10 ఇయర్స్ బాగా చేశాడండి. ఇద్దరు పిల్లలు, ఆ ఇద్దరు ఆడపిల్లలు, పిల్లలు అనాథలు అయిపోయారు. వదిన ఒంటరిది అయిపోయింది. ఆమె బీఎస్సీ డిఎస్సి రాసింది మొన్న, రాలేదు. అన్నయ్య జాబు రిమూవ్లో ఉన్నాడు కాబట్టి వదినకి ఇవ్వలేదు. దానికోసమనే అమ్మ బాగా బాధపడుతూ ఉండిద్దండి ఎప్పుడు. ఆ అబ్బాయి జాబు ఆ వదినకి వస్తే బాగుండేది, మా అన్నయ్య జాబు. ఆ లాఠీ చూపిస్తుంది, ఆ యూనిఫామ్లు ఇక్కడే ఉంచింది, అన్నయ్య గుర్తులన్నీ దగ్గర పెట్టుకొని పద్దాకల మా అన్నయ్య గురించి ఆలోచిస్తూ ఉండిద్దండి. వచ్చిన జాబ్ని బాగా నిలబెట్టుకోవాలి కదండి, పోగొట్టుకోకూడదు. ఆ విధంగా జరిగింది. జాబ్ రావటం ఎంత కష్టమైతే జాబ్ నిలబెట్టుకోవటంలో ఉంది కదండి. 2010 వరకు చేశాడు, 2000లో వచ్చింది. అక్కడ నుంచి ఇంకా బ్రేక్లు, సస్పెండ్లు అన్నీ వచ్చినాయి. మందుకి బానిసయ్యి. ఎందుకు చెప్తున్నానంటే ఒక యజమాని బానిస అవ్వటం వల్ల ఏదైనా చెడు వ్యసనాలకి ఆ కుటుంబం అంతా జీవితాంతం బాధపడుతూ ఉండాలండి. వాళ్ళైతే ఉండరు, ఏదో వాళ్ళ అలవాట్ల వల్ల వాళ్ళు మధ్యలోనే ఇదవుతారు. చేసుకున్న వాళ్ళకి పిల్లలకి జీవితాంతం అనుభవించాలి కదండి. ఆ సఫరు ఎవరండి పడేది? మా వదిన ఆ ఏపీఎస్పి క్యాంపులో వాళ్ళందరి చుట్టూ తిరిగిందండి. కమాండెంట్ని అందరినీ అడుగుతుంటే వాళ్ళ జాబు మా వదినకి రాదని చెప్పేశారు. రిమూవ్లో ఉన్నాడు, రిమూవ్ సర్వీస్లో మీకు రాదు, పెన్షన్ కూడా రాదు అన్నారు. వాళ్ళు ఎట్లా బతుకుతారండి? అసలు చేసిందంతా రాంగ్ కదండి. వచ్చిన జాబ్ నిలబెట్టుకుంటే ఈ బాధ ఉండదు కదండి. ఇట్లాగా ఏపీఎస్పి క్యాంప్లో ఎంతమందో కొంతమంది ఇట్లాగే మందుకు బానిసైన వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరికీ ఇది ఒక గుణపాఠం లాగా ఉండాలని నేను చూపిస్తున్నాను. మా అన్నయ్య తెలిసే ఉంటుందండి, 2000 బ్యాచ్ వాళ్ళకి 6th battalion. ఇలాగ ఎవరు అవ్వకూడదండి. ఫ్యామిలీలు ఒంటరిగా మిగల్చకూడదు. వాళ్ళని ఎవరు చూస్తారండి ఇప్పుడు? ఏమీ మిగల్చకపోగా, డబ్బులు ఏమీ రాకపోగా, జాబ్ రాకపోగా వాళ్ళు ఎంత బాధపడుతున్నారండి. ఇద్దరు ఆడపిల్లలు, ఒక పాప 10th అయిపోయింది, ఒక పాప 9th చదువుతుంది. పెన్షన్ లేదు, జాబ్ లేదు. మా వదిన డిఎస్సి ప్రైవేట్గా మొన్న డిఎస్సి రాసింది, జాబ్ రాలేదు. ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది. ఎట్లాగండి అలాగైతే? తాగకూడదండి. తాగే వాళ్ళకి చెప్తున్నాను, తాగటం వలన మీ ఒక్కళ్ళ కాదు బాధపడేది, ఇంట్లో అందరూ బాధపడతారు. మా అమ్మగారు మా అన్నయ్య బతికున్నప్పుడు ఎంతో చెప్పింది వినలేదండి. మాట వినేవాడు కాదు. మా అమ్మకేమో మా అన్నయ్య అంటే బాగా ఇష్టం అండి. ఇద్దరు అన్నయ్యల తర్వాత నేను, నా తర్వాత తమ్ముడు. తమ్ముడు వాళ్ళ అత్తగారింటికి వెళ్ళి అక్కడే ఉంటున్నాడు. ఇప్పుడు ఒక్కటే ఉండిద్దండి మా అమ్మ. మా అన్నయ్య చనిపోయాడు, వదినోళ్ళు వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇదంతా ఏందంటే ఇంకొక కుటుంబం ఇలాగ అవ్వకూడదని ఉండి కూడా జాబ్ నిర్లక్ష్యం చేసుకోవడం వల్ల, అజాగ్రత్త వల్ల, తాగుడు వల్ల నడుస్తా నడుస్తా బార్ షాప్ నుంచి వస్తా నడుస్తా నడుస్తా పక్కనే సైడ్ కాలువలు ఉంటే దాంట్లో పడిపోయి చనిపోయాడండి. 3 రోజుల దాకా తెలీదు ఎవ్వరికి. అయ్యో యూనిఫామ్ ఇక్కడే ఉండయి, అన్నీ ఇక్కడే ఉండయి అని చూపిస్తుందండి. ఎంత దారుణమైన విషయం అండి ఇది. ఎవరికి చెప్పాలి, ఎట్లా చెప్పాలో కూడా అర్థం కాని పరిస్థితి అండి. ఇది చూస్తే మరి ప్రభుత్వం నుంచి కూడా ఏమీ సహాయం అందలేదండి మా వదినకి. కనీసం జాబ్ ఉందని చెప్పి గ్రీన్ కార్డు అని, పింక్ కార్డు అండి వాళ్ళది, రేషన్ కార్డు కూడా లేదు. వాళ్ళు ఎట్లాగండి బతికేది? వాళ్ళకి రేషన్ కార్డు వచ్చే మార్గం లేదంటారు. ఎలా పెట్టుకోవాలి? ప్రభుత్వం సహాయం చేయాలండి మా వదిన వాళ్ళకి, మా వదినకి పిల్లలకి. మా అన్నయ్య ఇట్లా చేయటం వల్ల కుటుంబం నష్టపోయింది. ఇంకో కుటుంబానికి ఇలా జరగకూడదు. తాగే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఇది చూసైనా కొద్దిగా మార్చుకోవాలి, మారాలండి. 1976లో పుట్టాడు, 2023లో చనిపోయాడు. కరెక్ట్గా 48కి చనిపోయాడండి. యూనిఫాము, లాఠీ అవన్నీ పద్దాకలు చూసుకుంటూ ఉండిద్ది మా అమ్మగారు. ఆయన బూట్లు ఆయన ఇవన్నీ తీసి పద్దాకలు అక్కడ పెడతా ఉంటుంది. ఆ ఇల్లు వదిలిపెట్టి రాదు, బాగోపోయినా రాదండి. ఈ పెద్దోళ్ళతో వాళ్ళని ఎట్లా చెప్పాలో అర్థం అవ్వదు, వినరు. రమ్మంటే రాదు. ఇప్పుడు బాగోలేదంటే నేనే రావాలి. వాళ్ళు అక్కడ వెళ్ళి మా నాన్న తాగి తాగి చనిపోయాడు. అది చూసి కూడా ఇంట్లో పరిస్థితులు ఎంత పేదరికంలో ఉన్నాయో అవన్నీ చూసి కూడా మా అన్నయ్య మళ్ళీ అదే దారిలో నడుస్తా వాళ్ళ కుటుంబాన్ని అన్యాయం చేశాడండి. మా వదిన ఒంటరిదైపోయింది, పిల్లలు అనాథలైపోయారు. ఈ తాగుడు వల్ల అంత నష్టం అండి. ఒక కుటుంబం మొత్తం బజారున పడినట్టు అయింది. మీరు జాగ్రత్తగా ఉండాలి. తాగే వాళ్ళకి చెప్తున్నాను, మారండి. మీ వల్ల కుటుంబం మొత్తం ఇదైపోతుందండి. జాబ్ ఉండి కూడా పోగొట్టుకున్నాడు చూడండి. లేనోళ్ళు లేక బాధపడుతుంటే ఉండి కూడా దాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. మా అమ్మగారేమో ఆయన్ని తలుసుకుంటా బాధపడతా ఉండిద్ది. ఆయన అంటే బాగా ఇష్టం అండి మాకంటే కూడా. జ్వరం వచ్చిందంటే నేను వచ్చాను, అవి ఉల్లిపాయలు అవి తీసుకొని అరటిపళ్ళు, బత్తాయిలు అవి తీసుకొని జ్యూస్ చేసి ఇచ్చాను. అవన్నీ మా అన్నయ్య పద్దాకలు సర్దటం పెట్టడం, సర్దటం పెట్టడం. మా వదినోళ్ళు అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, చూసి వెళ్తూ ఉంటారు. ఒక్కటే ఉండిద్దండి ఆ ఇంట్లో, ఇంకెక్కడికి రాదు బయటికి.
బాగోపోతే చెప్పమని పక్కన వాళ్ళకి ఫోన్ చేశాను. ఫోన్ చేయండి అని చెప్తాను. కొడుకులు ఉండి తల్లిదండ్రులని పిల్లల్ని బాగా చూసుకోవాలి కదండి. మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారు మా వదిన పిల్లలకి ఏమైనా సహాయం చేస్తే బాగుండండి. ఆమెకి క్వాలిఫికేషన్ ఉంది కదండి, జాబ్ ఇవ్వచ్చు కదా. మా అన్నయ్య జాబు రాలేదు, ఆమెకి క్వాలిఫికేషన్ ఉంది, ఆ జాబ్ అన్నా ఇస్తే వాళ్ళు బతుకుతారు కదండి. రేషన్ కార్డు లేదు, జాబ్ లేదు, పెన్షన్ లేదు, ఏమీ లేదండి. మా అన్నయ్య ఒక్క చేసిన తప్పు వల్ల కుటుంబం మొత్తం పడిందండి శిక్ష. మంగళగిరి ఎమ్మెల్యే నారా లోకేష్ గారికి ఈ విషయం తెలిస్తే కొంచెం సహాయం చేసి వాళ్ళు జీవితాలకి ఏదైనా దారి చూపిస్తారని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఆయన మా అన్నయ్య ఏపీఎస్పి క్యాంప్లో 10 సంవత్సరాలు సర్వీస్ చేశాడండి. అట్లాగే చాలామంది ఏపీఎస్పి క్యాంప్లో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ దీన్ని బట్టి తాగుడు మానుకొని చూసిన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. మా అన్నయ్యలాగా ఎవరు అవ్వకూడదు, పగోళ్ళకి కూడా రాకూడదండి ఈ కష్టాలు. ఒక్క చెడు వ్యసనాల వల్ల మొత్తం ఫ్యామిలీ మొత్తం డిస్టర్బ్ అయిపోయి స్పాయిల్ అయిపోయింది వాళ్ళ జీవితాలు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఓన్గా మా వదిన తీసుకొని ఆ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో వచ్చే డబ్బులతోనే పిల్లల్ని పోషించాలండి. 1980లో కట్టించిన ఇల్లులో మా అమ్మ ఉంటుందండి, పాడుబడిన ఇల్లులో. ఎక్కడికి రాదు, ఆ ఇంట్లోనే ఉండిద్ది. మా అన్నయ్య సంపాదించింది ఏమీ లేదు. అందువల్ల తాగుడు అనేది ఆమె పప్పు వండుకుందంట, చూపిస్తుంది, పప్పు అన్నం చేసుకున్నానని చెప్తుంది. తాగే వాళ్ళకి మాత్రం ఇది ఒక గుణపాఠంలాగా ఉండాలి. చూసిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఫ్యామిలీలు డిస్టర్బ్ అవుతాయి. తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, భార్యని వాళ్ళ గురించి ఆలోచించండి. మీ ఒక్కళ్ళ వల్ల కుటుంబం మొత్తం చాలా ఇబ్బందులు పాలవుతారండి. ముందు ఆ మందు మానేయాలి. ఎన్నో కష్టాలతో జాబ్ తెచ్చుకొని దాన్ని నిలబెట్టుకోకుండా పోగొట్టుకొని ఎందుకండి బార్ చుట్టూతో ఉంటారు. ఏపీఎస్పి క్యాంప్లో వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మారాలని నేను కోరుకుంటున్నాను. మందు అన్ని రకాలుగా మనుషుల్ని ఇచ్చేస్తుందండి. అయితే మా అమ్మకి జ్వరం తగ్గిందంటండి. నేను చూసి కొంచెం మాట్లాడి చెప్పి వెళ్తున్నాను. నీసు నాన్ వెజ్ అస్సలు తినదండి మా అమ్మగారు, అందుకే అట్లాగుంది. ఎప్పుడు పిల్లల గురించి, వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుందండి. మళ్ళీ నాకు రేపు సండే అంటే ఇంట్లో కుదరదు రావటం అని చెప్పి ఈరోజే వచ్చాను. అన్నీ చూపిస్తుంది, చెప్తుంది. వారానికి ఒకసారి వెళ్తూ ఉంటానండి. తమ్ముడు వాళ్ళు దూరంగా ఉన్నారు. తమ్ముడు వాళ్ళు ఉంది ఒక తమ్ముడే, ఇంకా ఇద్దరు అన్నయ్యలు చనిపోయారు. మా అమ్మకి నేను వచ్చి చూసి వెళ్తూ ఉంటాను. ముందు మందు తాగే వాళ్ళకి మందు మానేయాలని నా తరపు నుంచి విజ్ఞప్తి. మా అమ్మగారు కూడా అదే చెప్తున్నారండి. మందు తాగేవాళ్ళు ఫ్యామిలీల గురించి ఆలోచించమని చెప్తుంది, జాగ్రత్తగా ఉండాలని చెప్తుందండి. కుటుంబాలు బాధపడతా ఉంటే ఎవరు చూస్తారండి, వాళ్ళేమో ఉండరు తర్వాత. ఏం లేదండి, బార్ షాప్ నుంచి నడిచి వస్తూ ఉండి సైడ్ కాలువ పక్కనే ఉంది, పడ్డాడు. సైడ్ కాలువలో పడిపోవటం 3 రోజులు తెలియకుండా చనిపోయాడండి. అక్కడే చనిపోయాడు పడగానే. 3 డేస్ తర్వాత తెలిసింది దాంట్లో పడిపోయి చనిపోయాడని. ఆ పరిస్థితి ఎవ్వరికి రాకూడదండి. అందుకని ముందు జాగ్రత్తగా అందరూ బాగుండాలని నేను చెప్తున్నాను. మందు మానేయండి. తల్లులు, పిల్లలు, భార్య అందరూ హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఇంటి యజమాని మంచిగా జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యంగా. ఓకే అండి, నేను సుత్తి కొట్టాను, బోరు కొట్టించానేమో. నన్ను ఏమన్నా తప్పులుంటే క్షమించండి. మా ఇంటి విషయాలు చెప్పి మీకు బాధ పెట్టాలని కాదు. ఇంకా వేరే వాళ్ళు ఇలా అవ్వకూడదు, తాగి తాగి కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోకూడదని నేను ఈ వీడియో చేస్తున్నానండి. అందరూ బాగుండాలి. మా అమ్మ చూడండి దిగులు పెట్టుకొని ఎంత బాగా బాధపడి ఎంత వీక్ అయిపోయిందో కొడుకుల వల్ల. నా దగ్గరికి రాదు. అల్లుడు ఇంట్లో ఉండకూడదు, అల్లుడు గారి ఇళ్ళల్లో ఉండకూడదు అనిద్ది. ఇంకా వాళ్ళకి ఏం చెప్తామండి, కదలరు, వాళ్ళు అక్కడే ఉండాలి అంటారు. చెప్పి చెప్పి నేను కూడా ఇసికిపోయి నేనే వచ్చి వెళ్తూ ఉంటాను చూస్తానికి. బాగా బాగపోతే ఇంక ఇలా ఇంటికి తీసుకెళ్తాను. అప్పటి వరకే రాదండి, కదలదు. అల్లుడు గారి ఇంట్లో ఉండకూడదమ్మా, రాకూడదమ్మా అని అన్నీ చెప్తూ ఉండిద్ది. అన్నయ్య ఉంటే బాగుండేది, అందరూ బాగుండేవాళ్ళు. ఇప్పటికైనా ఎవరైనా సరే తాగేవాళ్ళు ఉంటే వాళ్ళ ఫ్యామిలీల గురించి, వెనక వాళ్ళ పిల్లల గురించి, భార్య గురించి, తల్లిదండ్రుల గురించి ఫస్ట్ ఆలోచించండి.
కొంచెమన్నా మారండి. నిదానంగా ఒక్కళ్ళన్నా మారి బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మగారు వయసు ఉంటుందండి 88, 90 ఉంటుంది. అయినా కూడా స్ట్రాంగ్ ఉందండి. బీపీలు షుగర్లు ఏమీ లేవు, ఆరోగ్యంగా ఉండిద్ది. కాకపోతే ఈ పిల్లల వల్ల దిగులుతో అట్లా అయిపోయింది. ఈ వయసు వచ్చే వరకు ఆమెకి షుగర్ కానీ బీపీ కానీ ఏమి లేవండి. ఓ 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఆగకుండా నడుస్తూనే ఉండిద్ది. అంత ఆరోగ్యవంతురాలు. కానీ పిల్లల వల్ల ఆలోచించి ఆలోచించి వీక్ అయిపోయి సరిగ్గా తినక వాళ్ళ పిల్లల గురించి ఆలోచించి ఇట్లా అయిపోయిందండి. మా ఇల్లు ఎప్పుడుదో పాతకాలం నాటి ఇల్లు అండి, 80లోది. అయినా బాగుంటుందండి. నేను కొద్దిసేపు ఉండి తినేసి, తినకపోతే బాధపడిద్దని అన్నం తిని నిద్రపోయి లెగిసి వచ్చేసానండి ఇంటికి. అన్నీ చెప్తా ఉంది. ఎక్కువ శాతం అన్నయ్య గురించే చెప్తా ఉండిద్ది. కళ్ళ వచ్చింది, కళ్ళ వచ్చాడు, అన్నీ మాట్లాడుతున్నాడు అని చెప్తా ఉండిద్ది. ఆ యూనిఫామ్లు అన్నీ చూసుకుంటా అక్కడే ఉండి ఎక్కడికి రాకుండా అక్కడే ఉండిద్దండి. పెద్దవాళ్ళు అంతే కదండి. మా వదిన వాళ్ళకి పిల్లలకి నారా లోకేష్ గారు, ఎమ్మెల్యే గారు ఏదైనా హెల్ప్ చేస్తే జీవితాంతం వాళ్ళు రుణపడి ఉంటారండి మీకు. మా వదిన పిల్లలు చాలా ఇబ్బందుల్లో పడుతున్నారండి. వేరే ఫ్యామిలీలు కూడా ఇలాగే మందుకి బానిసయ్యి ఎంతోమంది బాధపడుతూ ఉండుంటారండి వాళ్ళ ఇళ్ళల్లో. హెడ్ కానిస్టేబుల్ అంటే మా అన్నయ్య పెద్ద కొడుకు అండి ఇంటికి. 2000లో బ్యాచ్లో వచ్చింది జాబు. ఎంత టీవీగా, ఎంత హోదాగా, ఎంత హోందాగా, పర్సనాలిటీ ఎట్లా ఉండేవాడండి. అలాంటోడు మందుకి బానిస అయిపోయి సడన్గా చనిపోవటంతో కుటుంబం రోడ్డు పాలైంది కదండి. ఎవరైనా అన్నయ్య లాంటి వాళ్ళు చాలామంది ఉండుంటారు. వాళ్ళందరికీ మారాలని నా చిన్న విన్నపం అండి. మా అమ్మని చూశారు కదండి ఎంత బాధపడుతుందో మా అన్నయ్య విషయంలో. రెండో అన్నయ్య 10th class చదివేటప్పుడే చనిపోయాడండి. మూడో ఆయన, మూడు నేను, నాలుగోది మా తమ్ముడు. వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ అత్తగారింటికి వెళ్ళిపోయాడు.
ఇంకా పెద్దోళ్ళు ఇంతేనండి, ఒక్కళ్ళే వండుకుంటాం, ఇండివిజువల్గా ఉండాలనుకోవటం. ఇప్పుడు కూడా వాళ్ళు వండుకొని తినటం వాళ్ళకి ఇష్టం అండి. వైరల్ ఫీవర్లు ఉన్నాయి, జాగ్రత్తగా అందరూ ఫ్రూట్స్ తీసుకోండి. సీజనల్ ఫ్రూట్స్ అన్నీ ఆరోగ్యంగా ఉంటారు. ఈ జ్వరాల నుంచి బయటపడవచ్చు. వైరల్ ఫీవర్లు, జలుబులు, దగ్గులు అన్నీ ఉండవు కదండి, జాగ్రత్తగా ఉండాలి. నన్ను నర్సింగ్ చేయించారు. నేను నా ప్రొఫెషన్ అదేనండి. నేను అది చూసుకుంటా ఇంట్లో ఉంటా, పిల్లల్ని చూసుకుంటా ఉంటాను. కానీ మా అమ్మగారి ఆరోగ్యం 80-90 వచ్చినా కూడా షుగర్, బీపీలు ఏమీ లేవండి. నాన్ వెజ్ అస్సలు తినదండి. అదే ఆమె ఆరోగ్య రహస్యం. మా వదిన పిల్లల్ని తీసుకొని 6th బెటాలియన్లో కమాండెంట్ గారి దగ్గరికి చెప్పులు అరిగిపోయేదాకా తిరిగిందండి. కానీ ఏ ప్రయోజనం లేదు. రిమూవ్లో ఉన్నాడమ్మా, నీకేమీ రావు, మేమేం చేయలేము అని చెప్పి వాళ్ళు చేతులు ఎత్తేసారండి. దాంతో ఆమె తిరిగి తిరిగి ఇసికిపోయి ఆమె ఏదో ప్రైవేటు స్కూల్లో టీచర్గా చెప్పుకుంటా పిల్లల్ని పోషించుకుంటా ఉందండి. మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు, మా అన్నయ్య తెలిసే ఉంటారు కదండి ఎవరికైనా 6th బెటాలియన్లో వాళ్ళైనా లోకేష్ గారి దాకా తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేసేటట్టుగా చూడండి. న్యాయం అంటే మా అన్నయ్య చేసింది తప్పేలేండి. ఇంకా కాకపోతే వాళ్ళకి ఏదో ఒక పిల్లలు తల్లులు బాగుండాలి కదండి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలి. ఇద్దరు ఆడపిల్లలే. అందువల్ల ఎమ్మెల్యే నారా లోకేష్ గారు దయించి మా వదినకి పిల్లలకి హెల్ప్ చేయగలరని ఆశిస్తున్నానండి. ఏం లేదండి, వాళ్ళు బతకడానికి జీవనోపాధి అదే ఏదన్నా జాబ్ చూపిస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే బతుకుతారు కదండి. మా వదిన ఇద్దరు ఆడపిల్లలతో బాధపడతా ఉంది. అన్నయ్యలు ఎంత మంచోళ్ళైనా తాగిన తర్వాత వాళ్ళు ఆ మత్తులో ఏం చేసేది తెలియదండి. వదిన్ని, పిల్లల్ని, తల్లిని ఎవ్వరో తెలియకుండా వాళ్ళని చిత్రహింసలు పెట్టేవాళ్ళు. ఆ మత్తు దిగిందాకా వాళ్ళతో గొడవ, ఇంట్లో నుంచి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఉండనిచ్చేవాడు కాదండి. అంత గొడవ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ తాగుడు అన్నిటికీ చాలా నష్టం అండి. పిల్లలు, తల్లులు అందరూ ఇబ్బందులు పాలవటం తప్ప ఆ తాగుడు వల్ల ఉపయోగమే లేదండి. చాలామంది తాగటం మానాలని ఆశిస్తున్నానండి. నాకు అన్నం పెడుతుందండి. నేను తినకుండా వెళ్తే మళ్ళీ బాధపడిద్ది. అందుకని నేను కొంచెం తిని అక్కడ నుంచి ఆమెకి అన్ని ట్యాబ్లెట్లు, మందులు ఎట్లా ఉండాలి అని చెప్పి వచ్చేసానండి. మా పాప తీసుకొచ్చిందండి నన్ను. మేమిద్దరం 1 గంట, 2 గంటలు, 3 గంటల దాకా ఉండి కూర్చొని ఆమెతో మాట్లాడి అన్నయ్య గురించి చెప్తా ఉంది, విని వస్తున్నానండి. ఇప్పటికైనా మందు తాగే వాళ్ళందరికీ నా నుంచి సందేశం ఏంటంటే, చూస్తున్నారు కదండి ఎన్నో ఫ్యామిలీలు మీ ఇంట్లోనే మీ పక్కనే చుట్టుపక్కల జరుగుతూ ఉండే ఎన్నో నష్టాలు. ఇవన్నిటికీ చెక్ పెట్టాలంటే మందు మానేయాలి. మందు మానేస్తే కుటుంబాలు బాగుంటాయి, వాళ్ళ పిల్లలు బాగుంటారు, తల్లులు బాగుంటారు, అంతా బాగుంటుంది, సమాజం బాగుంటుంది. మారండి. ఈ చిన్న విషయం చెప్పడానికి నేను ఈ వీడియో తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీళ్ళకి కొంచెమన్నా హెల్ప్ చేయగలుగుతాను. ఓకేనండి. బోరు కొడితే నన్ను క్షమించండి. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో వీడియోతో కలుస్తాను, మీ ముందుకు వస్తాను. చూసినందుకు thanks అండి అందరికీ. శ్రీరామ్.